హలో అండి, welcome to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నది రాయచోట్లోని శ్రీ వీరభద్ర స్వామి ఆలయం అండి. ఇది చాలా పవిత్రమైన గుడి. ఇక్కడికి మన వాళ్ళకంటే కర్ణాటక భక్తులు చాలా ఎక్కువగా వస్తారు ఇక్కడికి. చాలా ఫేమస్ ఈ గుడి. ముఖ్యంగా కార్తీక మాసంలో ఇలా అందరు ఇక్కడికి వచ్చి స్వామివారికి దీపాలు వెలిగించి తమ కోరికలు చెప్పుకుంటారు. మనము స్వామివారికి చెప్పుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ భక్తులు నమ్ముతారండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది స్వామివారి వంటశాల. ఇక్కడ చాలా మంది వచ్చి భోంచేస్తారండి. అలాగే మార్నింగ్ టిఫిన్ కూడా పెడతారట అక్కడ. భోజనం కూడా ఒకసారి మేము తిన్నాము, చాలా రుచిగా ఉంటుంది. కర్ణాటక వాళ్ళు ఇక్కడికి వచ్చి దాదాపు ఒక రెండు మూడు రోజులు ఇక్కడే ఉండిపోతారండి. అంటే మనం తిరుమలకి వెళ్తాం కదా, అలాగే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ స్వామిని అంతే భక్తితో కొలుస్తారు. వాళ్ళ కోసం కూడా ఇలా అక్కడ వంటలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయ లోపల భాగం. ఇక్కడ చూడండి, జంట నందులున్నాయి. అలాగే ఈ దేవాలయంలో చాలా మంది అయ్యప్ప స్వామి వారి మాలలు వేస్తూ ఉంటారు. ఇది చాలా పురాతనమైన ఆలయం కాబట్టి అయ్యప్ప మాల వేయడం ద్వారా మంచి జరుగుతుందని చాలా మంది నమ్ముతారు. ఇక్కడ బయటకు వచ్చేసరికి చూడండి, ఇలా చాలా మంది దేవతల విగ్రహాలు ఉంటాయి ఇక్కడ. అలాగే చెక్క భజన లాంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.